నమస్కారం అయ్యగారు, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు జితేందర్ శర్మ అండి.
జితేందర్ శర్మ గారు.
ఆ!
మనకి ఇక్కడ అమ్మవారి గురించి, ఈ అమ్మవారి పేరు, అలాగే ఈ స్థల పురాణం గురించి మాకు డీటెయిల్గా చెప్తారండి. మాది యూట్యూబ్ ఛానల్
ఓకే. సరే అండి. ఇక్కడ పార్వతీదేవి అమ్మవారండి. పైన స్వామివారు ఉంటారు. కింద అమ్మవారు ఉంటారు. ఇక్కడ అమ్మవారికి వడి బియ్యం కానీ కుంకుమార్చన కానీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కోడి పూజలు కూడా జరుగుతుంటాయి. ఏమన్నా కోరికలు ఉన్నా కానీ, ఆరోగ్యం పరంగా ఉన్నా కానీ ఇక్కడ అమ్మవారు కోరుకొని కోడెం కడితే సమస్త ఏదైనా కోరుకున్నా సరే అది నెరవేరుతుంది అన్నమాట. అమ్మవారు పార్వతీదేవి ఇక్కడ.
పార్వతీదేవి.
ఉమ్.
అలాగే మనకి ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాల కిందటిది?
ఇది క్రీస్తు పూర్వం 400-500 సంవత్సరాల క్రితం గుడి అండి ఇది.
ఓకే,
నా ముత్తాతల కాలం నుంచి మా వంశపారంపర్యం గుడి ఇది. దేవస్థానం ఎండోమెంట్ టెంపుల్ ఇది.
ఉంది Endowment temple. అలాగే మనకి ఇక్కడ భక్తులు కూడా ఏ ఏ రోజుల్లో ఎక్కువగా వస్తూ ఉంటారు?
బాగా సోమవారం వస్తారండి.
సో
సోమవారం, శుక్రవారం, ఆదివారం. అమావాస్య రోజున నిద్ర చేసి వెళ్తారు దర్శనం చేసుకొని. పైన లక్ష పుష్పార్చన జరుగుతుంది కొండ పైన.
ఎక్కడ కొండపైన
అది జరుగుతుంటది. అక్కడ నిద్ర చేసి వెళ్తారు అనమాట అందరూ.
ఓకే, లక్షల మంది వస్తారు.
1,00,000 మంది వస్తారు ఆ రోజు జనాలు. ఆ.
అలాగే మనకి అమావాస్య రోజు చాలా మంది మన జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వస్తూ ఉంటారు కదా, అంటే విశేషం ఏంటి?
విశేషం ఏంటంటే ఆ రోజు ఏమన్నా కోరికలు కానీ ఏమన్నా ఆరోగ్యపరంగా బాగాలేకుంటే ఆ రోజు వచ్చి నిద్ర చేసిపోతే 11 కానీ 21 కానీ 41 కానీ 5 కానీ 3 కానీ వాళ్ళు ఎలా వీలైతే అలా మొక్కుకొని నిద్ర చేసి స్వామివారికి మొక్కుబడి చెల్లించుకొని వెళ్తారు.
వెళ్తారు.
ఆ తర్వాత వారి కోరికలు నెరవేరుతాయి అన్నమాట.
ఓకే. ఇక్కడ శ్రీచక్రంకి ఏ ఏ రోజు పూజలు జరుగుతూ ఉంటాయి గారు?
ప్రతి వారం శుక్రవారం జరుగుతాయండి, విశేషంగా జరుగుతాయి.
అంటే దానికి ఏమైనా షెడ్యూల్ ఉంటుందా? ఎప్పుడు ఎవరు వచ్చి చేయించుకుంటే దాని?
ఉదయం 8 గంటల నుంచి 11 గంటలకు జరుగుతుందండి.
అయ్యగారు, మనకి ఈ గుడికి రావాలంటే చాలా మంది మాకు అడ్రస్ పెట్టండి అని నాకు లింక్లో అడుగుతూ ఉంటారు కదా, ఈ గుడి అడ్రస్ డీటెయిల్గా చెప్తారండి?
ఓకే అండి. ఇది చెరుగట్టు దేవస్థానం, శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం అండి. నాకర్పల్లి మండలం, నల్లగొండ జిల్లా, తెలంగాణ స్టేట్ అండి.
ఓకే.
కిలోమీటర్ ఉంటుంది.
అయితే మనకి ఇంకొకటి కూడా నాకు తెలిసిన విషయం ఏంటంటే, మనకి ఎల్లారెడ్డి గూడెంలో కూడా ఫస్ట్ మన శివపాదం అక్కడే ఉంది అని చాలా మంది అంటూ ఉంటారు కదా, దాని గురించి ఏమైనా తెలుసా అండి?
అవును. అంటే అక్కడ ఫస్ట్ పాదం అక్కడ ఒకటి ఉంది. స్వామివారు వచ్చేటప్పుడు అని అక్కడ మనకు ఇక్కడ లింగోటం అని గుమ్మలబాయి అని ఒకటి గుడి ఉంటుంది గుట్ట పక్కన. అక్కడి నుంచి ఇక్కడ స్వామివారు ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ వచ్చి వెలిసారనమాట ఆయన.
ఓకే.
అదిలా
అయితే పాదాలు ఇప్పుడు మనకి ఇక్కడ పాదం, ఇక్కడ పాదం.
పైన స్వామివారి పైన కూడా ఉంటాయి పాదాలు. అక్కడ ఒక పాదం ఉంటుంది, ఇక్కడ ఒక పాదం ఉంటుంది.
అవును, Thank you అండి.
పైన కొండ మీద ఉంటుంది. మంచిది.
గుడిలో నుంచి బయటకు వస్తూ ఉంటే మాత్రం చక్కగా గోడలలో మొత్తం అమ్మవారి ఫోటోలు అయితే దుర్గాదేవి, అట్లా కాళికాదేవి, అమ్మవారికి ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు కూడా చక్కగా గోడలో అయితే చెక్కి పెట్టినారండి. చాలా చక్కగా ఉంది టెంపుల్ అయితే. జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా కిందికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
కుమార్, ఇక్కడ ఈ అయ్యగారి గురించి ఏంటి?
అయ్యగారు పుట్టుకతోటి ఆయన అయ్యగారికి అంధుడు, కళ్ళు లేవు.
ఓకే.
శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి ప్రధాన అర్చకులు సోమేశ్వర శర్మ అయ్యగారు. ఆ రోజుల్లో దాదాపు ఒక 80 సంవత్సరాల క్రితం, 60 సంవత్సరాల క్రితం ఆ రోజు ఇంత భక్తుల తాకిడి లేదు. ఆ రోజుల్లో ఈ అయ్యగారు కింది నుంచి పైదాకా కళ్ళు లేకపోయినా మెట్ల మీద పైదాకా పోయి అయ్యగారికి శివలింగానికి అభిషేకం చేసి అక్కడికి వచ్చిన కొద్ది గొప్ప వచ్చిన ఆ భక్తులకు ఆ దేవుని ఆశీస్సులు సేవ చేసుకుంటూ చాలా కొన్ని సంవత్సరాలు అక్కడ సేవ చేసింది అన్నట్టు. సేవ చేసి తర్వాత ఆయన ఆరోగ్యం క్షీణించే వరకిట ఆ రామలింగేశ్వర స్వామి సేవకు అంకితమైండు. ఆ రామలింగేశ్వర స్వామి సేవకు అంకితమై తన ఆరోగ్యం క్షీణించిన తర్వాత కరోనా టైంలో అయ్యగారు మరణించడం జరిగింది. దాన్ని గుర్తుగా వారి సోదరుడైన శర్మ అయ్య గారు ఇక్కడ ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ యోగాలు కానీ మన హోమం కానీ ప్రతి ఒక్క నెల హోమం చేసి ఇక్కడ భక్తులు వచ్చిన సందర్భాల్లో అయ్యగారి గిట్ట నమస్కరించుకొని పోతారు అన్నట్టు.
ఓకే.
అట్లా.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు, చాలా thank you అండి.
నేను ఈరోజు ఈ టెంపుల్కి వచ్చిన కాడ నుండి కూడా నాకు చక్కగా అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ప్రతి ఒక్క టెంపుల్ గురించి, స్థల పురాణం గురించి తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి.
ఈ వ్యూ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా గ్రీనరీగా ఉంది. పైకి అయితే వచ్చా, ఇంకా పైకి ఎక్కాలి. మొత్తం వీడియో అయితే అక్కడికి వెళ్ళాలండి.
దీంట్లో పట్టుకో, ఆగు స్వాతి, నేను వస్తున్నా.
మీరు ఎప్పుడు వస్తుంటారండి ఇక్కడికి? అంటే మామూలుగా మొక్కుకోవడానికి వచ్చారా, ఏమైనా పుట్టెంటికలు ఉంటే వచ్చా?
పుట్టెంటికల్స్.
పుట్టెంటికలు తీస్తున్నా. ఇప్పుడు ఎన్నో నెలల బాబుకి?
5 months.
ఏం పేరు?
Joshua.
Joshua. Okay okay. ఏ ఊరు నుండి వచ్చారండి?
మేడిపల్లి, అక్కడ ఇబ్రహీంపట్నం.
ఇబ్రాహీంపట్నం నుండి వచ్చారా? చాలా మంది భక్తులు కూడా మన తెలంగాణలో ఉన్న ఈ జడల రామలింగేశ్వర స్వామిని బాగా కొలుస్తూ ఉంటారు కదా. మీరు ఇంతకుముందు ఏమైనా కోరికలు కోరుకుంటే నెరవేరినాయండి?
నెరవేరింది.
నెరవేరినాయా? ఓకే, చాలా సంతోషం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
కన్నా అలిగినావు అక్కడ చూడనా.
ఇక్కడ కొండపైన అయితే చాలా మంది భక్తులండి. ఇది ఆకాశలింగం అని కూడా చెప్పినాడు, ఎందుకంటే కొండ పైన ఉండడం వల్ల మనకి ఈ పేరు కూడా పెట్టారు, ఇందాక అయ్యగారు మనకి చెప్పినట్టుగా.
చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారు.
ఇది తక్కువ, అమావాస్యకు పౌర్ణానికి ఇంకెక్కువ మంది.
అప్పుడు వస్తే అంటే ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము పైకి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు కలవడం జరిగింది. చాలా హ్యాపీగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అక్క అక్క అంటూ. అలాగే నేను సింధు ఈరోజు మొత్తం అంటే వీడియో తీసే దాంట్లో బిజీ అయిపోయాము. ఈ వీడియోలను మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే. ప్రతి ఒక్కటి కూడా మీకు కళ్ళ కట్టిన విధంగా చూపించాలని నా ఈ చిరు ప్రయత్నం.
కొండపైన అయితే నైట్ వ్యూ చూడండి ఎంత బాగుంది, ప్లెజెంట్గా ఉంది. ఈవినింగ్ టైము వచ్చి దర్శనం చేసుకొని సరదాగా కాసేపు పైన కూడా ఉండొచ్చండి. కానీ పబ్లిక్ లేనప్పుడు మాత్రం వెళ్ళండి. పబ్లిక్ ఉంటే మాత్రం మనకు అంత ఫ్రీగా కూడా ఉండనివ్వరు పైన.
మొత్తానికి అయితే మళ్ళీ నేను పైకి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఇప్పుడైతే మనకి మార్గం మధ్యలో దిగి కిందికి వస్తూ ఉంటే మాత్రం ఇక్కడ స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు ఉంటారు. ఓం నమః శివాయ.
ఓం నా శివాయ. గంగాభాన్ దేవస్థానం, గోపాల్ దేవస్థానం, చెరుగటాలం దేవస్థానం, రాయలింగ దేవస్థానం, భారతం దేవస్థానం, మానం దేవస్థానం, ఆప్తలింగ దేవస్థానం, హరహర మహాదేవ చెరుగటాలం దేవస్థానం.
అయ్యగారు, మనకి ఈ గుడికి రావాలంటే చాలా మంది మాకు అడ్రస్ పెట్టండి అని నాకు లింక్లో అడుగుతూ ఉంటారు కదా, ఈ గుడి అడ్రస్ డీటెయిల్గా చెప్తారండి?
ఓకే అండి. ఇది చెరుగట్టు దేవస్థానం, శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం అండి. నాకర్పల్లి మండలం, నల్లగొండ జిల్లా, తెలంగాణ స్టేట్ అండి.
ఓకే.